హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ తక్కువ మంది మాత్రం లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రస్తుతం మనకి పెన్షన్ల పంపిణీలో చాలా రకాలుగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మనకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫిబ్రవరి మంత్లో 90,000 పెన్షన్స్ అయితే నిలిపివేయడం జరిగింది. పోయినసారి మనం చెప్పుకున్నట్లుగా ఫిబ్రవరి నెలలో ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇవ్వడం జరిగిందని చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఈ 90,000 పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అందుబాటులో ఉండి లేక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఈ ఫిబ్రవరి మంత్లో 90,000 పెన్షన్స్ అయితే నిలిపివేయడం జరిగింది. ఇక్కడ వచ్చే మార్చిలో పెన్షన్ ఎంతమందికి ఇస్తారు, ఏంటి విషయం అనే విషయాలు చూసుకుంటే ఇక్కడ ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మరో 1,00,000 పెన్షన్లు అయితే ఇక్కడ అనర్హత కలిగి ఉన్నాయని చెప్పేసి ప్రాథమిక విచారణలో తేలడం జరిగిందనమాట. సో ఇక్కడ మార్చి నెలలో 1,00,000 పెన్షన్ని ఆపే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక్కడ ఉండొచ్చు, ఆల్మోస్ట్ ఉంటుందని అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రాథమిక విచారణ ఏదైతే జరుగుతుందో ఈ ప్రాథమిక విచారణలో ఈ పెన్షన్ల వెరిఫికేషన్ చేయడం జరిగింది. దీనికి చాలామంది పెన్షన్స్ని ఇక్కడ అర్హత లేకపోయినా కూడా పర్సంటేజ్ తక్కువ ఉన్నా కూడా పర్సంటేజ్ ఎక్కువ వేసుకొని ఈ పెన్షన్ అప్లై చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్థోపెడిక్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అంటే కాళ్ళు విరిగి, చేతులు విరిగి, ఇలాంటి కాళ్ళు చేతులు ఇలాంటి పెన్షన్స్ని ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారికి సంబంధించి చాలామంది అయితే ఫేక్ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేసి పెన్షన్ అప్లై చేసుకుని పెన్షన్ తీసుకుంటున్నారు అనే విషయం అయితే ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ ఇప్పటికే అన్ని పెన్షన్ల వెరిఫికేషన్ అయితే మొదలైపోయింది. చాలామందికి ఇప్పటికే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైతే నోటీసులు ఇంకా రాలేదో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నోటీసులు అయితే నెమ్మదిగా రావడం జరుగుతుంది. ముందుగా ఎవరికైతే నోటీసులు వచ్చాయో మీరైతే ఖచ్చితంగా ఆ నోటీసులో ఒక మనకి హాస్పిటల్ మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ హాస్పిటల్కి వెళ్ళేసి మనం చెకప్ చేయించుకొని మళ్ళీ ఈ సదరన్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దాన్ని రీవెరిఫికేషన్ చేయించుకొని మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ పొంది పెన్షన్కి మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ సదరన్ సర్టిఫికేట్లో మీ ఇన్ఫర్మేషన్ ట్రూ అని, మీ ఇన్ఫర్మేషన్ నిజమే అని కనుక కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా మీ పెన్షన్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ సదరన్ సర్టిఫికేట్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగి మీరు పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పుడు మీరు పర్సంటేజ్ ఎక్కువ వేయించుకుని కనుక పెన్షన్ తీసుకున్నట్లయితే మీ సదరన్ సర్టిఫికేట్ రద్దు చేయడం జరుగుతుంది. అలాగే మీ పెన్షన్ కూడా నిలిపివేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు జెన్యూన్గా కనుక పెన్షన్ తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ సదరన్ సర్టిఫికేట్లో ఇప్పుడు ఉన్నటువంటి పర్సంటేజ్ తక్కువ ఉండి మళ్ళీ మీరు చెకప్ చేయించుకున్నాక పర్సంటేజ్ ఎక్కువ ఉన్నా కూడా మీ పెన్షన్ అయితే బంగారంగా రన్ చేయడం జరుగుతుంది అనమాట. సో పెన్షన్స్ అయితే చాలా వరకు నిలిపివేసే ప్రక్రియ, అంటే ఈ వికలాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఫేక్గా తీసుకున్న పెన్షన్లు మాత్రమే వీటిని చాలా వరకు అయితే నిలిపివేసే ప్రక్రియ ఇప్పటికే మొదలయ్యింది. ఈ ఫిబ్రవరి నెలలో చాలామందికి పెన్షన్ ఇచ్చినప్పటికీ కొన్ని పెన్షన్లు అయితే ఆపడం జరిగింది. రేపు వచ్చే మార్చి నెలలో ఎవరికైతే పెన్షన్స్ ఇస్తారో వాళ్ళ పెన్షన్స్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. చాలా వరకు పెన్షన్స్ అయితే ఇక్కడ మార్చి నెలలో హోల్డ్లో ఉంచబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వెరిఫికేషన్ మొదటి స్థాయి వెరిఫికేషన్ మాత్రమే పూర్తయింది అనమాట. ఇంకా రెండో వెరిఫికేషన్ కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇంకా ఈ వెరిఫికేషన్ స్టేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దాదాపు 60 లక్షల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ 60 లక్షల పెన్షన్ని తనిఖీ చేయాలంటే ఇది చిన్న విషయం కాదనమాట. సో కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది. ఎవరైతే వికలాంగులుగా ఉండి పెన్షన్ తీసుకుంటున్నారో మీకు ఇంటికి నోటీస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ నోటీస్ తీసుకోండి. నోటీస్ తీసుకున్న తర్వాత మీరైతే సంబంధిత హాస్పిటల్కి అయితే వెళ్ళి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు నోటీస్ తీసుకోకపోతే మీ పెన్షన్ అయితే హోల్డ్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నోటీస్ వచ్చిన తర్వాత నోటీస్ తీసుకొని మీరు సంబంధిత హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకొని మీ పెన్షన్ని కంటిన్యూ చేసుకోవాల్సిందిగా అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇప్పటికే కొంత వెరిఫికేషన్ అయితే పూర్తయిపోయింది. ఎవరికైతే వెరిఫికేషన్ పూర్తయ్యి మీకు అర్హత లేదు అని చెప్పేసి మీ పెన్షన్ని పక్కన పెట్టేస్తే, ఒకవేళ మీరు అర్హత ఉంది అని కనుక మీరు మళ్ళీ మీరు కన్ఫర్మ్ చేసుకోగలిగితే మీరు మళ్ళీ సదరన్ సర్టిఫికేట్కి అప్లికేషన్ చేసుకొని మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ చెకప్కి అయితే వెళ్ళండి. మళ్ళీ సదరన్ సర్టిఫికేట్కి వెళ్ళిన తర్వాత సదరన్ సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ కొత్తగా మళ్ళీ పెన్షన్ అప్లై చేసుకునే ప్రాసెస్ అయితే మనకు ఉంటుందన్నమాట. సో కొన్ని పెన్షన్స్ అయితే కంటిన్యూ అవుతాయి. కొన్ని పెన్షన్స్ ఏవైతే కొన్ని పెండింగ్లో ఉన్నాయో ఆ పెన్షన్స్ వరకు అయితే హోల్డ్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఇక్కడ ఫేక్గా పెన్షన్ తీసుకుంటున్నారో వారి పెన్షన్ అయితే ఈ రోజు కాకపోతే రేపైనా కూడా ఖచ్చితంగా పెన్షన్ ఆపివేసే ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఇక్కడ చాలామంది ఈ వికలాంగులు ఎవరైతే ఉంటారో, అంటే ఇక్కడ మూగవాళ్ళు కానీ, లేదంటే చెవిటి వాళ్ళు కానీ, లేదంటే ఈ ఆర్థోపెడిక్ పెన్షన్లు కానీ ఇవే ఎక్కువ ఉండటం వల్ల వెరిఫికేషన్ అనేది కొంచెం ఆలస్యం అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చాలామంది వినిపిస్తున్నా కూడా వినిపించడం లేదని చెప్పేసి సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అయితే మాటలు రాని వాళ్ళు అంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కానీ ఇక్కడ చెవుడు అనేది సంబంధించి కొంతమందికి వినిపిస్తూ ఉంటుంది, అయినా కూడా వాళ్ళు వినిపించట్లేదని చెప్పేసి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి నకిలీ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ ఆపివేసే ప్రక్రియ జరుగుతుంది. అలాగే ఎవరికైతే యాక్సిడెంట్ అయ్యి కాల్లో రాడ్ వేసి ఉంటుందో, అలాగే చేతుల్లో రాడ్ వేసి ఉంటుందో వాళ్ళు కూడా చాలామంది అయితే ఇక్కడ మేము వికలాంగులం అని చెప్పేసి పెన్షన్ తీసుకోవడం జరిగిందనమాట. అలాంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా రద్దు చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే జెన్యున్గా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకైతే పెన్షన్ అయితే కంటిన్యూ చేస్తారనమాట. సో ఏది ఏమైనప్పటికీ మనకి పెన్షన్స్ అయితే కొంతమందికి మార్చి నెలలో హోల్డ్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళు వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న తర్వాతనే మిగిలిన అమౌంట్తో పాటు ఈ ఆపిన అమౌంట్ ఏదైతే ఉందో మొత్తాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అప్పటి వరకు మనం వెయిట్ చేయక తప్పదు. ఇప్పటికే చాలామందికి అయితే నోటీసులు అయితే ఇచ్చారనమాట. ఇంకపోతే మనకి ఈ కొత్త పెన్షన్స్ మనకైతే ఇంకా రిలీజ్ చేయలేదు. ఈ కొత్త పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి చాలా అసహనంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఆసక్తిగా ఉంది త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి, ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు కాబట్టి అసహనంగా కూడా ఉంది. ఎన్నిసార్లు మనం ఎదురు చూసినా కూడా ఈ పెన్షన్స్ అయితే మనకి ఇంకా రిలీజ్ చేయలేదు. మనం ఏ న్యూస్ని మనం తిప్పి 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 రేపు రిలీజ్ చేస్తారు, ఎల్లుండి రిలీజ్ చేస్తారు, లేదంటే ఇంకో నెలలో రిలీజ్ చేస్తారని చెప్పి ఇలా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ మనకైతే ఇంకా కొత్త పెన్షన్స్ అయితే మనకి రిలీజ్ చేయలేదు. కాబట్టి నేను కూడా ఈ పెన్షన్స్ విషయంలో వీడియోస్ అయితే చేయడం చాలా ఆలస్యం అవుతుంది అనమాట. సో కొత్త పెన్షన్స్ ఎప్పుడైతే మనకి రిలీజ్ చేస్తారో మీకైతే పూర్తి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వికలాంగుల పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్ అయితే మనకి ఆల్రెడీ కొంత వెరిఫికేషన్ పూర్తయింది, ఇంకొంత వెరిఫికేషన్ అయితే మిగిలి ఉంది. కొంతమందికి అయితే పెన్షన్స్ కంటిన్యూ చేయాలనుకున్నారు, కొంతమందికి అయితే పెన్షన్స్ హోల్డ్లో పెట్టాలనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సదరన్ సర్టిఫికేట్ని రీవెరిఫికేషన్ చేయించుకోవాలి కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇక్కడ ఎవ్వరు కూడా పెన్షన్ పోతుంది అని చెప్పేసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి పూర్తి స్థాయిలో అర్హతలు ఉంటే ఖచ్చితంగా మీ పెన్షన్ మీకు కంటిన్యూ అవుతుంది. పూర్తి స్థాయిలో అర్హత లేకపోతే మాత్రమే మీ పెన్షన్ని ఆపివేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదన్నా చిన్న చిన్న లోపాల వల్ల మీ పెన్షన్ ఆపినట్లయితే మళ్ళీ మీరు రీవెరిఫికేషన్కి అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది. మళ్ళీ మీరు సదరన్ సర్టిఫికేట్ కొత్తగా అప్లై చేసుకుని మీరు మళ్ళీ చెకప్ చేయించుకుని మీరు పెన్షన్కి అప్లై చేసుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో వికలాంగుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. మీకు ఎవరికైనా కూడా నోటీసులు వస్తే ఖచ్చితంగా నోటీసులు అయితే తీసుకోండి. ఇంకా చాలామందికి నోటీసులు ఇవ్వలేదు కాబట్టి మీరు ఎటువంటి గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇచ్చినప్పుడే నోటీసులు తీసుకోండి, అప్పటి వరకు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, డెఫినెట్గా మీకైతే రిప్లై ఇస్తాను. సో ఎవరికైనా వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.